అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ KHIORNN NEHURU, న్యూమరాలజిస్ట్ని. సో ఈరోజు మొబైల్ నంబర్స్ ఎలా ఉండాలి, ఏ మొబైల్ నంబర్ అయితే ఇబ్బందులు, ప్రమాదాలు, ఆర్థిక నష్టాలు తెచ్చిపెడతాయి, ఇవి క్లియర్గా డిస్కస్ చేసుకుందాము. సో ఇప్పుడు జోబులో పర్స్ ఉన్నా లేకపోయినా ఫోన్ అయితే కంపల్సరీ. అండ్ ఫోన్తో పాటు phone number is link to bank. So PhonePe, Google Pay, అందువల్ల phone number is very very important. చాలామంది లాస్ట్ నంబర్ చూస్తాము అనుకుంటున్నారు. First and most important 10 digits నంబర్లు అన్నీ కూడితే వచ్చే number is the most important. So 10 digits ఉంటాయి మొబైల్ నంబర్లో. ఈ 10 నంబర్లు కూడితే ఏ ఏ నంబర్లు వస్తే ఎవరికి పడదు. సో ఫర్ ఎగ్జాంపుల్ మొబైల్ నంబర్లో 33 కానీ 42 కానీ 51 కానీ వస్తే 6 సిరీస్. మొబైల్ నంబర్లో ఉండేది 10 నంబర్స్. 1కి 6కి పడదు. మీరు 6వ తేదీ పుట్టినా సరే 6వ నంబర్ మొబైల్ నంబర్ వాడడానికి లేదు. ఎందుకంటే 10 డిజిట్స్ ఉంటాయి కాబట్టి 1 and 6 enemies కాబట్టి. ఫర్ ఎగ్జాంపుల్ మనం 33నో 42నో 51 మొబైల్ నెంబర్ వాడితే కన్వర్సేషన్స్ స్మూత్ నుంచి బ్యాడ్ అయిపోతాయి. భార్య ప్రేమగా ఫోన్ చేసినా ఏం చేయమంటారండి అంటే ఇక్కడ నుంచి చికాకే ఉంటుంది, డిస్టర్బ్ చేయొద్దు, ఫోన్ పెట్టి ఏదో ఒకటి చేసి చావు. సో ఈ 1 6 is anti. So ఎవరైనా సరే ఈ 6 సిరీస్ వెహికల్ మొబైల్ నంబర్ వాడకూడదు. ఇంకొక నంబర్ ఎవరికి మ్యాచ్ కాని నంబర్ వచ్చి 8 నంబర్. సో 10 డిజిట్స్ కూడితే 8 number like 26, 35, 44, 53 numbers. 1 and 8 are enemies. 1 సూర్య భగవానుడు, 8 శని భగవానుడు, ఇద్దరికి పడదు. సో 100% జనాలకి ఎవరు కూడా వాడకూడని number 6 series and 8 series. So మీరు 1వ తేదీ పుట్టారా, 1, 10, 19, 28. సో అప్పుడు 2 series mobile number like 38, 47, 56 వాడకూడదు. 1 అంటే సూర్యుడు, 2 అంటే చంద్రుడు, ఒకటి పొగలు, ఇంకోటి రాత్రి. సో మీరు 1లో పుట్టి 2 నంబర్ వాడినప్పుడు బిజినెస్లో లాసులు, మిస్కమ్యూనికేషన్స్ అండ్ ఫైనాన్షియల్ డెఫిషిట్స్ వచ్చేస్తాయి. సో 1లో పుట్టిన వాళ్ళు 6 నంబర్ వాడకూడదు, 8 నంబరు వాడకూడదు.
2లో పుట్టారా? 2, 11, 20, 29 చంద్ర ప్రభావం. సో మీకు 1 సిరీస్ నంబర్ వాడకూడదు. అండ్ మీకు బెస్ట్ నంబర్ వచ్చి 38 and 47 numbers are best. అంటే మళ్ళీ 1 సిరీస్లో 1/1, 1/2, 1/3, 1/9 దాకా ఉంటాయి. 2 సిరీస్లో 2/1 నుంచి 2/9 దాకా ఉంటాయి. కంప్లీట్ మీ డే టు మంత్ ఇయర్ చూసినప్పుడు మీకు the exact lucky number చెప్పగలం. అవుటర్లో 2, 11, 20, 29 పుట్టిన వాళ్ళకి 38 and 47. 38 is a number of NT Rama Rao గారు, పవన్ కళ్యాణ్ గారు నాన్నగారు. గబ్బర్ సింగ్ ముందు PAVAN KLYN Pawan కళ్యాణ్ని PAWగా మార్చారు. ఆ తర్వాత ఆయన రేంజ్ ఇప్పుడు చూశారు కదా, ఎంత పెద్ద రేంజ్, ఎంత గౌరవమైన post. And is doing a great service to the people of Andhra Pradesh. So మంచి నంబర్స్ ఉంటే మంచి చేయగలరు. 38 is the number of Sheila Dikshit, Kumaraswamy ఇప్పుడు కేంద్ర మంత్రి. 47 is the number of Jawaharlal Nehru, my father Nehru, Ramnath Kovind, M Venkaiah Naidu, George W Bush. So ఈ నంబర్స్ వాడినప్పుడు నేమ్, ఫేమ్ అండ్ పాపులారిటీ వస్తుంది. అదే మీరు 3, 12, 21, 30లో పుడితే కంప్లీట్గా 6 సిరీస్ నంబర్ ఉండకూడదు, 5 సిరీస్ నంబర్ ఉండకూడదు. మీకు 3 సిరీస్లో అయితే 30 number and next best number వచ్చి మీకు 34 అండ్ 43. 34 అంటే ఫ్యామిలీకి attachment, money, name and fame. So 34 నంబర్లో ఉన్న వాళ్ళలో మనుషులు తీసుకుంటే మహేష్ బాబు, అల్లు అర్జున్, శోభన్ బాబు, ఇళయరాజా 34. 43 తీసుకుంటే Hrithik Roshan and Amitabh Bachchan. Vijay Thalapathy also is 43. Name, fame and money. So మీరు 4లో పుట్టారా? 4, 13, 22, 31 ఈ సిరీస్లో పుట్టిన వాళ్ళకి 4 సిరీస్లో ఒక అద్భుతమైన నంబర్ ఉంది, that is 49. 49ని చక్రవర్తి అంటాం. Manmohan Singh is 49. So 2 ఏళ్ళు ఆర్థిక శాఖ మంత్రి, 2 సార్లు ప్రధానమంత్రి. So very very powerful number is 49 for 4 series people. ఈ 4లో పుట్టిన వాళ్ళు కంప్లీట్గా 8 సిరీస్ నెంబర్ వాడితే పనులు లేట్ అయిపోతాయి అండ్ ఎక్కువ ఫైనాన్షియల్ క్రైసిస్ ఉంటుంది. ఈ 5లో పుట్టిన వాళ్ళు 5, 14, 23 బుద్ధి బలం ఎక్కువ, కమ్యూనికేషన్ స్కిల్స్ ఎక్కువ. సో వీళ్ళకి నంబర్ 5 ఉండాలి. లైక్ మా office number 9133789199. Second number 9966000317. ఇంకొక నంబర్ ఉంది నేను వాడేది 8688068888. అన్నీ ఫైలే వస్తాయి. సో ఈ 5, 14, 23 పుట్టిన వాళ్ళు 5 మొబైల్ నంబర్ 32 కానీ 41 కానీ 50 కానీ. ఈ 32లో పేరున్న వాళ్ళు చంద్రబాబు గారు 32, KCR గారు 23. అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ బాగుంటాయి, వాళ్ళు ఏం మాట్లాడినా ఎక్కేస్తుంది, జనాలు నమ్ముతారు. 32 is Virat Kohli, Shreyas Iyer, Barack Obama and Tendulkar is 32. 41 is Narendra Modi గారు. యడియూరప్ప, మా నాన్నగారు యడియూరప్ప అని మార్చారు 2006లో. He became CM of Karnataka twice. So Yediyurappa is 41, Mamata Banerjee is 41, Dhirubhai Ambani is 41. So 50 Singapore Sachin Tendulkar, అంటే మంచి గ్రోత్. సో 5 సిరీస్ వాళ్ళు 5 నంబర్ పెట్టుకోండి, అద్భుతంగా ఉంటుంది. ఈ 6 సిరీస్ వాళ్ళు 6 సిరీస్ వాడడానికి లేదు. మా లక్కీ నెంబర్ 6 అయినా ఫోన్ నెంబర్లో 6 వాడినా, వెహికల్ నెంబర్లో 6 వాడినా యాక్సిడెంట్స్ అయ్యే ప్రమాదం ఎక్కువ. ఈ 6 వాళ్ళు కూడా 7 సిరీస్ మెయిన్గా 34 అండ్ 43 నంబర్స్ పెట్టుకుంటే కమ్యూనికేషన్స్ బాగుంటాయి, వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. 6 అంటే వ్యాపారం, 6 అంటే శుక్రుడు, డబ్బు, పేరు, కీర్తి. సో 34 అండ్ 43 లక్కీ. 7లో పుట్టిన వాళ్ళు, 7, 16, 25లో పుట్టిన వాళ్ళు కేతు ప్రభావం ఎక్కువ ఉంటుంది. వీళ్ళు మొబైల్ నంబర్ తీసుకున్నప్పుడు best number is 34 and 43, second best is 41 and 50. 8 సిరీస్లో పుట్టిన వాళ్ళు గుర్తుపెట్టుకోండి, 8 నంబర్ వాడకూడదు, 9 నంబర్ వాడకూడదు, 1 నంబర్ వాడకూడదు. మీకు best lucky number is 32 and 41. 9 సిరీస్లో పుట్టిన వాళ్ళకి ఒక 54 నంబర్ బెస్ట్ నంబర్. 45 వాడితే దివాలా, బ్యాంక్రప్సీ. 36 నంబర్ వాడితే కష్టాలు ఎక్కువ, 3 దేవతలు, 6 రాక్షసులు, అస్తవ్యస్తమైన జీవితం. 63 మొబైల్ నంబర్ వాడితే డబ్బులు ఉండవు, విడాకులు అయ్యే ఛాన్స్ ఎక్కువ, అందరితో విరోధాలు, కొట్లాట్లు ఉంటాయి. సో 9 సిరీస్లో ఒకే ఒక number lucky is 54. So mobile నంబర్స్కి ఇది అవుటర్ వ్యూ లుక్ నేను చెప్పేది. ప్రతి నంబర్కి 9 కంటే 9/1 to 9/9 combinations ఉంటాయి. కాబట్టి నన్ను వ్యక్తిగతంగా కలిసినప్పుడు మీరు ఏ మొబైల్ నంబర్ వాడితే బాగుంటుంది మీకు క్లియర్గా చెప్తాను. సో ఫర్ ఎగ్జాంపుల్ మీ పేరు బలం, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ మొబైల్ నంబర్ నాకు పెడితే మీ పేరులో వైబ్రేషన్స్ బాగున్నాయా లేదా, మీ మొబైల్ నంబర్ మ్యాచింగ్ ఉందా లేదా మీకు ఒక రిప్లై, వాయిస్ రిప్లై ఇస్తాను. బాగున్న వాళ్ళు లక్కీ, బాగలేని వాళ్ళు try to take my appointment and meet me personally. So me full name, calling name, date of birth and mobile number. నేను ఇచ్చే WhatsApp numbers. First number 9951197198, 9951197198. Second WhatsApp number 9133789199, 9133789199. 24 అవర్స్లో రిప్లై ఇస్తాను. బాగున్న వాళ్ళు మీరు అదృష్టవంతులు, మిమ్మల్ని ఆపే శక్తే లేదు. బాగలేని వాళ్ళు ఎంత తొందరగా వీలైతే తొందరగా నా అపాయింట్మెంట్ తీసుకోండి. నేరుగా అయినా కలవచ్చు, ఫోన్ అపాయింట్మెంట్ ద్వారా అయినా పరిష్కార మార్గాలు మీకు నేను క్లియర్గా వివరిస్తాను.